హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఆరోగ్యశ్రీ పథకం తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో గుండెలకు భరోసా ఇచ్చింది. ఎన్నో వేల పేద కుటుంబాలకు పైసా ఖర్చు లేకుండా ఖరీదైన వైద్యం అందించింది. అయితే ఆరోగ్యశ్రీ పేరు చెప్పుకుని ఏపీ సీఎం జగన్ చేసే ప్రచారం అంతా ఇంతా కాదు. చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకునే చందంగా తయారైపోయింది జగన్ తీరు అంటున్నారు. ఆ రోజుల్లో నాన్నగారు మహానేత వైఎస్ఆర్ అంటూ గత చరిత్రను బాగా చెప్పుకుంటుంటారు జగన్. వైఎస్ఆర్ హయాంలో ఆరోగ్యశ్రీ పథకం చాలా బాగా అమలైంది. కానీ జగన్ హయాంలో ఆరోగ్యశ్రీకి అనారోగ్యం కలిగింది. ఈ అనారోగ్యానికి చికిత్స అందించడం మహామహులైన డాక్టర్లకే సాధ్యం కావటం లేదు. ఏపీలో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోవడంతో పేద ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వ బకాయిలు చెల్లించకపోవడం వల్ల ఆరోగ్యశ్రీ సేవలను ఆసుపత్రి యాజమాన్యాలు నిలిపివేస్తున్నాయి. సీఎం జగన్ సొంత జిల్లా కడపలో ప్రభుత్వానికి ఆసుపత్రి యాజమాన్యాలు షాక్ ఇచ్చాయి. అయినా జగన్ ప్రభుత్వంలో చలనం కనిపించడం లేదు. తమకు బకాయిలు చెల్లించకపోవడం వల్ల వైద్యం అందించలేకపోతున్నామని ఆరోగ్యశ్రీ అందించే ఆసుపత్రులు మొత్తుకుంటున్నా జగన్లో మాత్రం మార్పు రావడం లేదు. బట్టలు నొక్కటంలో బిజీ అయిన జగన్ ఆరోగ్యశ్రీ బకాయి బటన్లు కూడా నొక్కాలి, కానీ అలా చేయడం లేదు. ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నట్టు కడప నగరంలో పలు ఆసుపత్రులు బోర్డులు కూడా పెట్టడంతో జగన్ పరువు సొంత ఇలాకాలోనే బజారును పడింది. కడపలో మొత్తం పద్దెనిమిది ఆసుపత్రులకు గాను పదిహేడు ఆసుపత్రులు ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నట్టు బోర్డులు పెట్టాయి. దీంతో ఆసుపత్రులపై చర్యలు తీసుకోవడానికి అధికారులు రంగం సిద్ధం చేశారు. ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేసిన పదిహేడు హాస్పిటల్ లైసెన్సును రద్దు చేస్తూ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే రాజమండ్రిలో పద్నాలుగు, విశాఖలో నాలుగు ఆసుపత్రుల లైసెన్సును ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సస్పెండ్ చేసింది. రాష్ట్రంలో పలు ఆసుపత్రులు రెండు రోజుల నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేశాయి. ఆరోగ్యశ్రీ ఆసుపత్రులకు ప్రభుత్వం నుంచి పన్నెండు వందల కోట్లు బకాయి రావాల్సి ఉంది. అయితే ప్రభుత్వం హడావిడిగా నూట తొంభై కోట్లు మాత్రమే విడుదల చేసింది. అయితే మొత్తం బకాయిలు విడుదల అయ్యే వరకు చర్చలకు వెళ్ళవద్దని ఆసుపత్రి యాజమాన్య కమిటీ ఆసుపత్రులకు స్పష్టం చేశాయి. గత ఈ నెలలో జరిగిన చర్చల్లో ఇచ్చిన హామీల్లో ఒక్కటి కూడా నెరవేరలేదని ఆసుపత్రుల యాజమాన్యాలు చెప్తున్నాయి. తమ విషయంలో జగన్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆసుపత్రి యాజమాన్యాలు ఆగ్రహంతో ఉన్నాయి. ఎన్నికల తరుణంలో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోతే ప్రభుత్వానికి ఇబ్బంది తలెత్తే అవకాశం ఉంది. దీంతో వెంటనే ఆసుపత్రి యాజమాన్యాలను ప్రభుత్వం చర్చలకు పిలిచింది. గతంలో జరిగిన చర్చల్లో బకాయిలు విడుదల చేస్తామని, కొన్ని ప్యాకేజీల ధరలు పెంచుతామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇరవై రోజుల నుంచి చర్చలు జరుగుతున్నా ప్రభుత్వం నుంచి ఏ విధమైన సానుకూల హామీ రాలేదు. దీంతో జగన్ మొండి వైఖరితో విసిగిపోయిన ఆసుపత్రుల యాజమాన్యాలు వెంటనే ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేయాలని నిర్ణయించుకున్నాయి. ఇప్పటికే చేర్చుకున్న రోగులకు సేవలు కొనసాగించి కొత్త రోగులను చేర్చుకోకూడదని ఫిక్స్ అయ్యాయి. జగన్ వైఖరితో అంగన్వాడీలు నెల రోజులకు పైగా సమ్మె చేశారు. వారిపై ఎస్మా ప్రయోగించి వారిని ఉద్యోగాల నుంచి తొలగిస్తామని బెదిరించి జీతాలు పెంచకుండానే వారిని బలవంతంగా విధుల్లోకి తీసుకుంది. మరి ఆసుపత్రులపై జగన్ వైఖరి ఎలా ఉంటుందో చూడాలి. కొసమెరుపు ఏంటంటే శుక్రవారం విజయవాడలో జరిగిన రిపబ్లిక్ డే వేడుకల్లో మాత్రం ఏపీ ప్రభుత్వం సంక్షేమ పాలనకు అభినందనలు అంటూ గవర్నర్ అబ్దుల్ నజీర్ చేత అబద్ధాలు పలికించారు జగన్. గురువింద సామెత అంటే ఇదే కదా జగన్ రెడ్డి అంటున్నారు ప్రజలు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.